హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లైన స్త్రీలు మంగళసూత్రం, కాలిమెట్టలు, నల్లపూసలు వంటి కొన్ని ఆభరణాలను తప్పనిసరిగా ధరిస్తారు. ఈ ఆభరణాలు కేవలం అలంకరణ వస్తువులు కావు. వీటి వెనుక ఆధ్యాత్మిక, సాంప్రదాయక అలాగే కొన్ని శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. పెళ్లైన స్త్రీలు ధరించే నల్లపూస వెనుక సాంప్రదాయం, ఆధ్యాత్మిక శక్తితో పాటు ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లైన మహిళలు ధరించే మంగళసూత్రం, నల్లపూసలు వైవాహిక జీవితానికి చిహ్నాలు. నల్లపూసలు స్త్రీ దేహంపై ఉత్తమ పరిణామాలు కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. నల్లపూసలు ధరించడానికి ముఖ్య కారణాలు దానిలో ఒకటి దృష్టి దోషణ నుంచి రక్షణ. నలుపు రంగు చెడు దృష్టిని, దిష్టిని పోగొడుతుంది అని నమ్మకం. అందుకే మంగళసూత్రంలో నల్లపూసలు వాడతారు. నల్లపూసలు స్త్రీ చుట్టూ ఉన్న పరిసరాల్లోని దుష్ట శక్తులను, ప్రతికూలతను గ్రహించి వాటిని పాలద్రోయడానికి సహాయపడతాయి. భార్య మెడలో నల్లపూసలు ఉండడం వల్ల భర్తకు ఎలాంటి ఆపద రాదు అని కొందరు బలంగా విశ్వసిస్తారు. భర్తకు రక్షణా కవచంగా నల్లపూసలు భావిస్తారు. వీటిని మెడకు ధరించాలి, లాంగ్ చైన్లా వేసుకోకూడదు. ఇక ఆధ్యాత్మిక దాంపత్య బలం. నల్లపూసల్లో ఉండే బంగారం శక్తి స్వరూపిణి నల్లపూసల్లో ఉండే బంగారం శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి ప్రతీక. నల్లని పూసలు శివుడికి ప్రతిరూపం. శివశక్తుల కలయిక అయిన నల్ల పూసలు దాంపత్యాన్ని నిత్యం స్త్రీలకు గుర్తు చేస్తాయి. వివాహ సమయంలో వధూవరుల చేత నల్ల పూసల దండలకు నీలలోహిత గౌరికి పూజలు చేయిస్తారు. వివాహ సమయంలో వధూవరుల చేత నల్ల పూసల దండకు నీలలోహిత గౌరికి పూజలు చేయిస్తారు. ఈ గౌరీమాత అనుగ్రహంతో దంపతులు జీవితాంతం అన్యోన్యంగా సుఖంగా ఉంటారని శాస్త్రం చెబుతుంది. నల్ల పూసలు ధరించడం వల్ల జాతక దోషాలు, సర్పదోషాలు కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇక పూర్వకాలంలో నల్ల పూసలను నల్ల మట్టితో తయారు చేసేవారు. ఈ మట్టి పూసలు ఛాతీపై పడడం వల్ల శరీరంలో ఉండే వేడిని తగ్గిస్తాయి అని పెద్దలు చెబుతుంటారు. శరీర వేడి తగ్గడం వల్ల గుండె సంబంధిత సమస్యలు రాకుండా కాపాడతాయి. ఇక నల్ల పూసల ధారణ స్త్రీల నాడులకు అనుకూలమై ఉండి శరీరంపై ఉత్తమ పరిణామాలను కలిగిస్తుంది. దీనివల్ల స్త్రీ ప్రవర్తనలో నెమ్మదితనం వస్తుంది.